గెలిస్తే అది మన ప్రతిభ, ఓడిపోతే పోలింగ్ ప్రక్రియల లోపం. తాజా ట్వీట్తో జగన్ పూర్తిగా అబాసుపాలవుతున్నారు. నిన్న మొన్నటి వరకు అక్కా చెల్లెమ్మలు తనకి వేసిన ఓట్లు ఏమైపోయాయోనని అనుమానం వ్యక్తం చేసిన జగన్ ఇప్పుడు ఆ అనుమానాన్ని ఈవీఎంలపై నెట్టేశారు. చాలా దేశాల్లో ఇప్పటికీ బ్యాలెట్ పోలింగ్ జరుగుతుందన్నారు. మన దేశంలో కూడా బ్యాలెట్ పోలింగ్ జరగాలి అని అన్నారు. జగన్ ఈవీఎంలపై తన అనుమానాన్ని ఇలా బయట పెట్టారో లేదో అలా వైరి వర్గాలు ఆయన్ని పూర్తిగా టార్గెట్ చేశాయి. ఇదే జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఈవీఎంల పోలింగ్ గురించి ఏం మాట్లాడారో చూడండి అంటూ రికార్డు ప్లే చేశారు. జగన్ పాత వీడియో చూస్తే మనకి చంద్రముఖి, అపరిచితుడు సినిమాలు గుర్తురాక మారవు. గతంలో ఒకలా, ఇప్పుడు మరోలా, అసలు రెండింటికి ఏం సంబంధమే లేనట్లుగా జగన్ మాట్లాడడం విశేషం. గతంలో ఈవీఎంల సమర్థతకు సర్టిఫికేట్ ఇచ్చిన జగన్ ఇప్పుడు వాటిలో లోపాలు ఉన్నాయని చెబుతున్నారు. రోజు రోజుకి టెక్నాలజీ మరింత వృద్ధి చెందుతుందే కానీ జగన్ చెప్పినట్లు అబాసుపాలు అవుతుందని ఎవ్వరూ అనుకోలేం. అందులోనూ మనం గెలిచినప్పుడు ఈవీఎంలు మంచివి, మనం ఓడిపోతే మాత్రం టెక్నాలజీ చెడ్డది అనుకుంటూ కూర్చోలేం.
ఈవీఎంలు అన్నది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the జనాభా ఓట్లు వేసినారు. రికార్డ్ పోలింగ్ ఎయిటీ పర్సెంట్ జనాభా వెళ్ళి పోలింగ్ బూత్ లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపిస్తా ఉంది. వాళ్ళకి వీవీప్యాట్ లో వాళ్ళు వేసిన ఓటు వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్ లో నుంచి బయటకు వచ్చారు. ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీప్యాట్ లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా. బూత్లోనే అక్కడే నేను గొడవ చేసిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసిండు బూత్లోనే, అన్ని చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్ లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. ఇవన్నీ chandrababu naidu గారికి తెలిసి తాను ఎవరికి ఓటేసాడో తనకే తెలియదని చెప్పి సినిమాలో ఒక డ్రామా, ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం chandrababu naidu గారిని నన్ను అడుగుతా ఉన్నా. ఈ రకంగా ఈవీఎంలు అది జరిగాయి, ఈవీఎంలు ఇది జరిగాయి, నేను ఎవరికి ఓటేసానో నాకు తెలీదు అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడం నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేయదగ్గ పనేనా అని అడుగుతా ఉన్నా.
జగన్ మాటలు వింటే ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టు ఉందని కౌంటర్లు పడుతున్నాయి. ఈ ఓటమిని జీర్ణించుకోలేకే జగన్ ఈవీఎంలపై నిందలు వేస్తున్నారు అని అంటున్నారు. ఓ పద్ధతి ప్రకారమే ఈ వాదన మొదలైంది. ముందుగా జగన్ హయాంలో మంత్రులుగా పనిచేసిన వారు ఈవీఎంలపై అనుమానం వ్యక్తం చేశారు. ఆ తర్వాత నేరుగా జగన్ రంగంలోకి దిగారు. అంటే జగన్ ఇంకా ఓటమిని పూర్తి స్థాయిలో జీర్ణించలేకపోతున్నారు అనే విషయం అర్థమవుతోంది. తాను తొంభై శాతం హామీలు అమలు చేశాను అని జనానికి రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు డబ్బుని వివిధ పథకాల ద్వారా పంచిపెట్టాను అనేది జగన్ వాదన. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా హామీలు అమలు చేయలేదని, ఇంత భారీ స్థాయిలో నిధులు ఖర్చు పెట్టలేదు అని అంటున్నారు జగన్. మరి ఇంత చేసినా తాను ఓడిపోవటం ఏంటి అనేది ఆయన ప్రశ్న. ఆ ప్రశ్నలో నిజాయితీ ఉంది, కానీ జనం దాన్ని పట్టించుకోలేదు. జగన్ ఓడిపోయారు అంటే దాని అర్థం తొంభై శాతం హామీలు అమలు వారికి నచ్చలేదు. ఆ మిగిలిన పది శాతం వారికి ముఖ్యం కావచ్చు. రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయల డబ్బులు జనానికి సరిపోలేదు. అంతకు మించి హామీలు ఇవ్వలేకపోవటం వారికి కష్టము కలిగించింది. పైగా జనం సంక్షేమంతో సరిపెట్టుకోవట్లేదని, అభివృద్ధి, మౌలిక వసతులు, పరిశ్రమలు, ఉద్యోగాలు కూడా కోరుకుంటున్నారు అనే విషయం ఈ ఎన్నికల ద్వారా స్పష్టమైంది. జగన్ ఓటమికి ఇన్ని కారణాలు స్పష్టంగా కనపడుతున్నా ఆయన ఇంకా వాటిని నిర్ధారించుకోలేకపోవటం విశేషం. ఓట్లన్నీ తనకే పడ్డాయని, ఎక్కడో ఏదో తప్పు జరిగిందని జగన్ అనుకుంటున్నారు. చుట్టూ ఉన్న వారికి జ్ఞానోదయం అయినా జగన్ కి ఇంకా కాకపోవటం విశేషం. ఆ స్థాయిలో ఆయనకి కోటరీ కళ్ళగంతలు కట్టిందా అనే అనుమానం కూడా రాకమానదు. ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఈవీఎంతో పోలింగ్ పెడితే జగన్ పోటీ నుంచి తప్పుకోవడమే మంచిది. ఆ ధైర్యం జగన్ చేస్తారా? ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ కూర్చుంటారా అనేది తేలాల్సి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో chandrababu ఓడిన తర్వాత ఈవీఎంల గురించి అనుమానం వ్యక్తం చేసినా తప్పంతా వాటిపై వేయలేదు. త్వరగానే తేరుకున్నారు. ఐదేళ్లలో రివెంజ్ తీర్చుకున్నారు. కానీ జగన్ ఓటమిని ఒప్పుకోవటం లేదు. ఇప్పటికైతే పర్లేదు, ఇకపై కూడా ఈవీఎంలను తిడుతూ కాలక్షేపం చేస్తే మాత్రం జగన్ తన తప్పుల్ని తెలుసుకునే అవకాశమే ఉండదు. పోనీ ఎవరైనా చెప్పినా ఆయన వారిని అనుమానిస్తారు, కానీ తాను తప్పు చేసినట్లు ఒప్పుకోరు. పరిస్థితి ఇలాగే కొనసాగితే వైసీపీకి ముందు ముందు గడ్డు కాలం ఎదురవుతుంది. జగన్ అమాయకత్వాన్ని ఆయనకే వదిలేసి నాయకులు తలోదారి చూసుకుంటారు. వైసీపీని బలహీనపరిచేందుకు ఆల్రెడీ కూటమి ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీతో రెడీగా ఉన్నారు. జగన్ సమర్థుడు కాదని నేతలంతా తీర్మానించేసి పక్కదారి పడితే వైసీపీకి భవిష్యత్ అంధకారమే. అందుకే జగన్ రూటు మార్చాలి, ఈవీఎంలపై నిందలు వేయటం మాని జనం నాడి పసిగట్టాలి. బ్యాలెట్ అయినా ఈవీఎం అయినా నాయకుడిగా తనకు తిరుగులేదని నిరూపించుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.